Hello YouTube family, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మనమందరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు vlog వచ్చేసి సాయంత్రం నా vlog, అంటే నేను ఏమేం చేస్తాను, ఎంత పని చేస్తాను ఇంట్లో అని చెప్పేసి ఈవినింగ్ vlog అయితే ప్లాన్ చేస్తానండి. ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో అందుకని ఇప్పుడే 5 అవుతుందండి, టైం వచ్చేసి 5 అవుతుంది. ఇప్పుడే ఇంట్లోకి వచ్చానమాట. వచ్చేసి టీ పెట్టేసి, టీ పెట్టి పైకి వెళ్ళి బట్టలు తీసుకొని వస్తానండి. పైన మహాలక్ష్మి పైన ఆరేస్తుంది అనమాట. పైకి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేలోపు టీ అయిపోతుంది. టీ తీసుకొని వెళ్ళి మళ్ళీ మా వారికి షాప్లో వెళ్ళి ఇద్దరం కలిసి టీ అయితే తాగుతామండి. మా వాడు 6:30కి ట్యూషన్ నుంచి అయితే వచ్చేస్తాడు. 6:30కి వచ్చాక షాప్లో ఫుల్ బిజీగా ఉంటేనేమో అలాగే ఉంటానండి, లేదంటే మా వాడితో పాటు వచ్చేసి ఇంట్లో పని అయితే చేస్తానన్నమాట. అయితే ఈరోజు vlog అయితే అదేనండి. సాయంత్రం 5 గంటల నుంచి నైట్ 9 గంటల వరకు నా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుందో మీకు చూపించాలనుకున్నానండి. వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. నా ఈవినింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వెళ్ళి టీ పెట్టేద్దాం పదండి. వంటింట్లోకి అయితే వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వంటింట్లోకి అయితే వచ్చేసాను అనమాట. టీ పెడుతున్నాను. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి 5 అవుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టీ అయితే పెట్టేశాను అనమాట. గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచేసి టీ పెట్టేశాను. ఈలోపు పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొద్దాం పదండి. టీ పెట్టాను కదా, ఇంకా పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వద్దాం. కోతులు అయితే ఏమో కోతులు ఉన్నాయండి, అందుకే బయటికి వెళ్తున్న డోర్ అయితే వేస్తున్నాను అనమాట. నేను రోజుకి ఒక 10 సార్లు అయితే ఎక్కి దిగుతానండి మెట్లు. నాకు ఇదే ఫుల్ ఎక్సర్సైజ్గా ఉంటుందన్నమాట. చూడండి మా డాబా. బట్టలన్నీ తీయాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉన్నాయన్నమాట, ఎందుకంటే మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్. బట్టలు అయితే ఒకళ్ళ తగ్గితే ఎట్లయినా కొద్దిగా అనిపిస్తుంది. మా ముగ్గురివే అనమాట, నాయి, మా వాడి, మా ఆయనవి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళేలోపు టీ అయిపోతుంది. షాప్లోకి అయితే తీసుకొని వెళ్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు తీస్తాను.
వాడొచ్చాక నైట్ అయితే ఇవి మడతేస్తానన్నమాట వచ్చాక. చూడండి, బట్టలు తీసుకొని వచ్చే లోపల టీ అయితే అయిపోయింది కదా ఫ్రెండ్స్. నేను ఏ పనైనా ఇలాగే చేస్తానండి. వెంట వెంటనే పని కావాలంటే మనకు కాదండి, ఇలా చేసుకుంటే మనకి రెండు పనులు కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. టీ పెట్టుకొని బట్టలు తెచ్చే లోపల టీ అయిపోయింది, చూసారు కదా. ఇంకా వెళ్ళి షాప్లోకి అయితే ఇద్దరం వెళ్ళి తాగేస్తామన్నమాట. చూడండి, టీ అయితే ఫ్లాస్క్లో పోసేసాను, తీసుకెళ్తున్నాను అనమాట. ఈరోజు మా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి టీ అండ్ బిస్కెట్ అండి. వెళ్ళాలి, టీవీ ఆఫ్ చేసేసి షాప్లోకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. డోర్ క్లోజ్ చేసుకొని వెళ్ళాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, టీ తీసుకొని అయితే షాప్లోకి అయితే వచ్చేసాను. వచ్చేసరికి మా వారు పనిచేస్తున్నారనమాట. ఏదో మిషన్ రిపేర్కి వచ్చింది, అది చేస్తూ కూర్చున్నారు. నేనేమో టీ గ్లాసులలో పోస్తున్నాను అనమాట. ఎప్పుడు టీ తెచ్చినా సరే అండి, షాప్లోకి ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారనమాట కంపల్సరీగా. ఆ టీ అలాగే ఉంచేస్తానమాట. ఎందుకంటే ఇద్దరికి ముగ్గురికి మ్యాక్సిమం ఒక ముగ్గురికి సరిపోని టీ అయితే చేసుకొని వస్తానన్నమాట. ఎందుకంటే ఎవరో ఒకరు ఉంటారు కంపల్సరీగా అని చెప్పేసి. ఒక్కొక్క రోజు చాలామంది ఉంటారండి, తాగైతే కాదు. మళ్ళీ అందరు వెళ్ళాక మళ్ళీ టీ వేడి చేసుకొని తీసుకొని వస్తానన్నమాట. ఎప్పుడో ఒకసారి రేరుగా ఇద్దరం కలిసి తాగుతాం అనమాట. లేదంటే ఇంట్లో నేను టీ తాగేసి వచ్చేసి తర్వాత ఎవరు లేని టైంలో మా వారికి టీ వేడి చేసుకొని తీసుకొని వస్తానన్నమాట. టీలో బిస్కెట్లు తెచ్చాను ఈరోజు స్నాక్స్. ఏదో ఒక ఫ్రూట్ కానీ కంపల్సరీగా ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే తిని టీ తాగుతామండి. ఫ్రూట్ అయినా సరే, బిస్కెట్ అయినా ఏదైనా అందరం, మా ఆయన తింటాడు, నేను తింటాను అనమాట. అలా ఏదో ఒకటి తినేసి టీ అయితే తాగుతాం అనమాట. ఈరోజైతే బిస్కెటు టీ అనమాట.
షాప్లోకి తెచ్చుకొని బిస్కెట్ తినుకుంటూ టీ ఎంజాయ్ చేస్తున్నాము నేను మా ఆయన అయితే. ఇప్పుడే మా వాడైతే వచ్చాడండి. టైం వచ్చేసి 6:30 అవుతుందన్నమాట. వాడిని వీడియో తీయొద్దని అంటున్నాడు. ఇప్పుడైతే మా వాడు వచ్చాక షాప్ ముందు ఊడిచేద్దామని చెప్పేసి వీడియో తీద్దురారా అంటే వాడైతే అస్సలు రావట్లేడండి. నేనే వీడియో అయితే తీసుకుంటూ షాప్ ముందు ఊడుస్తున్నాను అనమాట. ఇప్పుడు షాప్ ముందు మొత్తం ఊడ్చేసాను. పైనుంచి పైప్ వేస్తాడనమాట మా వాడు. పైప్తో నీళ్ళు అయితే కొడుతున్నానండి ఈరోజు. చూడండి, షాప్ ముందు మెట్లు కూడా కడిగేస్తున్నాను. రోజేమో కడగనండి, 2 డేస్కి ఒకసారి అయితే కంపల్సరీగా కడిగి ఇలా కల్లాపి అయితే చల్లుతాను. పెండ దొరుకుతుందండి ఇటు సైడు, బరిగొడ్లు వెళ్తాయి. అప్పుడు వెళ్ళేటప్పుడు పెండంతా ఒక దగ్గర వేసేస్తాను అనమాట. పెండతో కూడా చల్లుతాను. ప్రతి మంగళవారం శుక్రవారం అయితే కంపల్సరీగా పెండతో చల్లుతాను అనమాట. ఈ మధ్యకాలంలో కొత్తగా పెండ పౌడర్ అని వస్తుంది ఫ్రెండ్స్, అది కూడా తెచ్చి చల్లుతున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. కాకపోతే అందులో కెమికల్ ఎక్కువగా ఉండి మరీ ఎక్కువగా పచ్చగా కొడుతుంది అనమాట. అందుకని చేతి నిండా కూడా కలర్ అనేది అంటుతుంది. ఆ కెమికల్ చేతి నిండా అంటే ఒక 2 రోజులైనా పోవట్లేదండి. అందుకే మనం అన్నం తినేటప్పుడు కడుపులోకి వెళ్తుందేమని చెప్పేసి నేను అది బంద్ చేశాను అనమాట. పెండ దొరికితేనే చల్లుతున్నాను. ఇవి చూడండి పైకి వెళ్ళే మెట్లు. పైన అయితే 5గురం ఉంటామండి పోర్షన్లో. ఈ నెల నా డ్యూటీ అనమాట. నెలకొకలం అయితే ఇలా మెట్లు కడిగి ముగ్గేస్తామండి నీట్గా.
నీ వంట అద్భుతంగా ఉంది సైలస్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంట్లోకైతే వచ్చేసాను. బట్టలు అయితే ఇందాక మడతేసానండి. ఇందాక వచ్చాను, ఒకసారి కరెంటు పోయిందనమాట. ఇంకా అవైతే గూళ్ళలో పెట్టలేదు, మడతేసి ఉంచేసాను. చూడండి, ఇందాక కరెంటు పోయింది వీడియో తీద్దామంటే, అందుకే తీయలేదండి. మా వాడైతే ఇప్పుడే ట్యూషన్ నుంచి వచ్చాడు. టైం వచ్చేసి ఎంతైంది మనకంట, 7:30. కరెక్ట్గా 7:30 అయిందండి. షాప్ ముందర ఊడ్చి చల్లి ముగ్గేసి వచ్చేసరికి ఈ టైం అయిందనమాట. ఇప్పుడు ఈ బట్టలన్నీ గుడ్లలో పెట్టేసి అన్నం పొయ్యి మీద పెట్టేసి ఎగ్స్ డైలీ ఎగ్స్ ఉడకబెడతానండి. ఏయ్ మనకంట స్నానం చెప్పు, ఏం తింటున్నావురా? మ్యాంగో కట్ చేసుకొని తింటుండు మా వాడు ట్యూషన్ నుంచి వచ్చి. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే 7:30 అవుతుంది నైటు. ఇప్పుడు వచ్చి ఇంకా ఈ బట్టలు అన్నీ మడతేసినాను ఇందాకనే వచ్చి.
నేను ఎవరిని భయపెట్టాలని చెప్పడం లేదు, కానీ కాలేజీలో సాధారణంగా మొక్కలు వెడల్పుగానే ఉంటాయని విన్నాను. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే మన ఎదురుగా వస్తే అప్పుడు మనం ఏం చేయాలి?
మణికంఠ హాయ్. చూడండి, బట్టలు అయితే మడత పెట్టాను కదా. బట్టలు మడత పెట్టేసి ఒక పొయ్యి మీదేమో ఎగ్స్ ఉడకబెడుతున్నాను, ఒక పొయ్యి మీదేమో అన్నం పెట్టాను అనమాట. ఈ ఎగ్స్ ఈ అన్నం ఉడికేలోపు బట్టలన్నీ గూట్లలో సర్దేసి వస్తానన్నమాట. ఇవి ఈలోపు ఉడికిపోతాయి.
చూడండి, అవైతే పొయ్యి మీద పెట్టేశాను కదా. ఇప్పుడేమో ఈ బట్టలన్నీ వెళ్ళి గూట్లలో సర్దేసేయాలండి. మా అమ్మాయి అంటే కొద్దిగా హెల్ప్ చేసేది, నేను షాప్ నుంచి వచ్చేసరికి బట్టలు మడతేసేది, అంట్లు తోమేదనమాట. మా అమ్మాయి హాస్టల్లో ఉంటుంది కదా, కొంచెం నాకు పని ఎక్కువే అవుతుందన్నమాట ఇంట్లో. చూడండి, ఇల్లు కూడా ఉదయం ఊడుస్తాను, అంత డస్ట్ ఏం పట్టదు, ఎందుకంటే పిల్లలు ఎవరు లేరు. ఉదయం స్కూల్కి వెళ్ళిపోతే మళ్ళీ నైట్ వస్తారులే, కానీ ఇంకా అది అలవాటు అనమాట. సాయంత్రం కూడా ఇల్లు ఊడ్చుకోవటం. సాయంత్రం టీ చేసి ఒక్కొక్క రోజు అంట్లు తోమి ఇల్లు ఊడ్చి వెళ్తానన్నమాట టీ పెట్టుకొని. ఈరోజు కూడా గిన్నెలు తోమేసి ఇల్లు ఊడుద్దామని ఇంట్లోకైతే వచ్చానండి, వీడియో తీద్దామని. కరెంటు పోయిందనమాట, అందుకనే బట్టలు ఒకటి మడతేసి గిన్నెలు అయితే తోమేశాను. అందుకే అప్పుడైతే ఇల్లు ఊడ్చలేదండి. ఇప్పుడైతే బట్టలన్నీ గూట్లలో సర్ది ఇల్లు ఊడుస్తున్నాను ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్లు అయితే ఉడికిపోయాయి. అన్నీ కూడా ఇక్కడ పెట్టాను అనమాట అన్నం తినడానికి. మా వాడు ఎగ్స్ పొట్టు తీస్తుండు. ఈరోజు కూర ఉదయం పూట అరటికాయ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. అరటికాయ కూర అయిపోయిందనమాట. ప్రతిరోజు కంపల్సరిగా మామూలుగా చికెను మటను ఉన్నప్పుడు తప్ప ప్రతిరోజు ఎగ్స్ ఉడకబెడతాను అనమాట నేను డైలీ కంపల్సరిగా. ఈరోజు ఇంకా ఏం చేయలేదండి, అరటికాయ ఫ్రై చేశాను, అయిపోయిందనమాట. నైట్కి మామిడికాయ పచ్చడి అనమాట. పచ్చడి కూడా కాదు, అది కారమే అండి. మామిడికాయ పచ్చడి కూడా అయిపోయింది. ఇంకా గడ్డ పెరుగు అనమాట. కంపల్సరీగా పెరుగు అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకనే నైట్ కూడా ఎక్కువ అన్నం తక్కువ తింటామన్నమాట. అందుకనే కొద్ది కొద్దిగా పచ్చడి వేసుకొని తినేసి ఎలాగో ఎగ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి పెరుగు వేసుకొని తినొచ్చులే అని చెప్పేసి ఇంకా ఇలాగా అడ్జస్ట్ అవుతామన్నమాట అప్పుడప్పుడు. దీంట్లోకి మరీ పచ్చడి తింటే బాగోదుగా, దీంట్లో ఏమైనా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆనియను కీరా ఉంటే కట్ చేశానండి ఇంట్లో. చూడండి ఫ్రెండ్స్, మా వారు ఉత్త పచ్చడితో అయితే తినరండి, ఇలా కీరా కానీ ఆనియన్ కానీ ఉంటే తింటారనమాట ఎగ్స్. అందుకే ఈ ప్రిపేర్ చేశానన్నమాట ఇలాగా. ఇప్పుడైతే అందరం కలిసి కూర్చొని తింటున్నామండి. మేము టిఫిన్ అయినా సరే అన్నమైనా సరే 3 పూటలు కూడా అందరం కలిసే తింటామండి. ఉదయం టిఫిన్ పిల్లలు అయితే లేటుగా చేస్తారు, కానీ మధ్యాహ్నం భోజనమైనా సరే నైట్ కంపల్సరిగా అందరం కలిసి కూర్చొని కింద కూర్చొని తింటాము మేము. ఇంకా మధ్యాహ్నమైనా ఉదయమైనా నేను మా వారు కలిసి టిఫిన్ అయితే కంపల్సరిగా ఒక్కళ్ళమైతే అస్సలు తినమండి, ఇద్దరం కలిసే తింటాము. పిల్లలు ఉంటే నలుగురితో కలిసి తింటామన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి అయినా సరే దీంట్లో ఆనియన్ పెట్టుకొని తింటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. అందులో ముక్కలు కూడా లేవండి మామిడికాయ పచ్చడిలో, ఓన్లీ ఉత్త కారమే ఉంది. ఆ కారంతో తింటున్నాం అనమాట ఈరోజు మేము ఫుడ్.
అయినా సరే ఎంత బాగుందో ఫ్రెండ్స్ మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడి అంటేనే ఆ టేస్టే వేరే ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో. దాంట్లో ఇంకా ఆనియన్ పెట్టుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ వేద్దామనుకున్నాను పచ్చడి కదా అని. ఆమ్లెట్ అయితే అసలు తినరండి మా వారు, అందుకని చెప్పేసి అరగదని ఎగ్సే ఎక్కువ ఉడకబెడతానమాట. ఆమ్లెట్ తక్కువ మా ఇంట్లో అసలు వెయ్యనమాట ఆమ్లెట్. ఎప్పుడో రేర్, ఎవరైనా పిల్లలు కానీ మా ఆయన కానీ అడిగితేనే వేస్తాను. మ్యాక్సిమం అయితే ఎగ్సే ఉడకబెడతాను. ఫుడ్ అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నానండి నేనైతే. మామిడికాయ పచ్చడి, కీర, ఆనియన్, కోడిగుడ్డు అనమాట. మా వాళ్ళని వీడియో తీయొద్దంట, వాళ్ళనైతే ఎవరు తీయలేదు ఫ్రెండ్స్, నేనైతే నన్ను ఒక్కదాన్నే తీసేశారు. అందులో ఒకటి షాప్లో పనిచేసి చేసి ఉంటాం కదా, ఇంకా 8, 8:30 టైంలో ఫుల్గా ఆకలేస్తుందండి. వేడి వేడి అన్నం, మామిడికాయ పచ్చడి, ఇంకేం కావాలి ఫ్రెండ్స్. చూడండి అన్నం అయితే తినేసామండి. అన్నీ మళ్ళీ గిన్నెలన్నీ తెచ్చేసి అంట్లు తోముతున్నాను అనమాట. చూడండి ఇందాక ఆల్రెడీ అన్ని గిన్నెలు తోమి వెళ్ళిపోయాను అనమాట. మధ్యాహ్నం తిన్నవి ఉదయం తోముతాను, టిఫిన్ తిన్నవి మళ్ళీ మధ్యాహ్నం తిన్నవి సాయంత్రం 4 గంటలకు ఆ టైంలో వచ్చి కడిగేస్తాను అనమాట. మళ్ళీ ఇప్పుడు తిన్నవి మళ్ళీ ఉంటాయి అంట్లు. మొత్తం 3 సార్లు అంట్లు అయితే కడుగుతాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. వీడియో తీయడానికి మనిషి అనేది కంపల్సరీగా అవసరం ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో తీయలేకపోతున్నాను అనమాట ఒక్కదాన్ని. స్టాండ్ కూడా ఉందిలే కానీ షాప్లో పని, ఇంట్లో పని అదే సరిపోతుందండి. స్టాండ్ ఫిట్ చేసి మళ్ళీ వీడియో తీయాలంటే చాలా కష్టం అవుతుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మధ్యాహ్నం తోమినట్లు అనమాట. సాయంత్రం ఇప్పుడు నైట్ అంట్లు కొద్దిగా ఉంటాయి, ఎందుకంటే సాయంత్రానికి తోముతాను కాబట్టి ఉదయం నైట్ తక్కువగానే ఉంటాయండి. మా వాడు వీడియో తీసుకుంటా ఏదేదో చెప్తుండు, ఇలాది మమ్మీ అలాది మమ్మీ అని. స్టాండ్ యూజ్ చేసుకో. వీడియో తీయాలంటే ఎంత బతిలాడాల్సి వస్తుందో ఫ్రెండ్స్. మా వారిని కానీ మా వాడిని కానీ, మా అమ్మాయి అంటే పాపం, మా అమ్మాయి అయితే నేను ఇలా తీస్తా మమ్మీ అలా తీస్తా మమ్మీ అని మా అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేస్తుంది. మా వాడిని అయితే బతిలాడి బతిలాడి ఇసుకొస్తుంది నాకైతే ఏదైనా వీడియో తీయాలంటే. ఇంకా లాభం లేదు, స్టాండ్ పెట్టుకొని అయినా సరే ఇప్పటి నుంచి ఇలాంటి వీడియోలు కంటిన్యూస్గా వస్తాయండి. వీడియోలు మిస్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అంట్లో ప్రాసెస్ అయితే అయిపోయింది కదా, మరి మళ్ళొక్కసారి అన్నం తిన్నాక మెతుకులన్నీ అవన్నీ పడతాయి కదా, మళ్ళొకసారి ఇల్లు అయితే నీట్గా ఊడ్చేసుకొని ఎక్కడొక్కడ సర్దేసి పెడతానమాట నైటే. ఎందుకంటే మళ్ళీ యాజ్ it is ఉదయం అంతా పని, మళ్ళీ టిఫిను, అన్నం, కూర, మళ్ళీ పిల్లల స్కూలు, మళ్ళీ నేను షాప్కి వెళ్ళాలి, ఇదంతా పని. మళ్ళా డే మార్నింగ్ పూట మళ్ళీ రొటీన్ అయిపోతుంది అనమాట పని అంతా కూడా. అందుకే నైటే గిన్నెలు తోమేసి ఇంకా ఇల్లు ఊడ్చుకొని నీట్గా సర్ది పెట్టుకుంటాను అనమాట. అయినా సరే మార్నింగ్ లేచి మళ్ళీ ఊడుస్తానులే, కానీ అదేంటో అలా అలవాటు అనమాట నాకు.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, 5 గంటల నుంచి నైట్ 9 వరకు నా బిజీ షెడ్యూల్ ఎలా ఉంటుందో మీకు చూపించాను కదా ఫ్రెండ్స్. నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది ముందుగా మీ వరకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోలు మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉందండి. ఈరోజు 5 లోపు 9 వరకే చూపించాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కరోజు షాపు 7ంటికి బంద్ చేస్తాం, 7:30కు, ఒక్కో రోజు 8 అవుతుంది, 8:30 అవుతుంది. అలా టైం టు టైము లేట్ అయిపోతుంది అనమాట. ఒక్కో రోజు 10:30 కూడా 10:30 కూడా అయిపోతుంది అనమాట. నా ఈ బిజీ షెడ్యూల్ ఇది అంతా పని అంతా అయిపోయేసరికి షాప్ నుంచి వచ్చి ఇంట్లో చేసుకొని మళ్ళీ వంట చేసుకొని ఇంకా ఇదంతా చేసేసరికి 10, 10:30 అవుతుందండి. ఈ మధ్య కాలంలో అయితే షాపు తొందరగా క్లోజ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే అంత బిజీ ఎవరికి లేవు, పనులు అయితే తగ్గిపోయాయండి. షాపు అంత సీజన్ కూడా లేదు, తగ్గిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి షాపు 7, 7:30కి క్లోజ్ చేస్తున్నాము. అందుకనే పని తొందర అయిపోతుంది, లేదంటే 10, 10:30 అయిపోతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, షాప్ చూసుకోవాలి, మళ్ళీ ఇదే కంటిన్యూ అయిపోతుంది అనమాట. రోజు ఇదే వర్క్ అయితే. సో 5 నుంచి 9 వరకే ఇంత బిజీగా ఉంటే డే అంతా ఎంత బిజీగా ఉంటాను చెప్పండి. నేను చాలా బిజీగా ఉంటామండి మేమైతే. ఎవరిని తక్కువ చేసి అయితే మాట్లాడట్లేదు ఫ్రెండ్స్, ఎవరైనా తక్కువ చేసి ఉంటే క్షమించండి, sorry. Okay friends, good night.